నమస్తే, welcome to dot news. నేను మాణిక్. అద్దంకి siddham sabha గిన్నిస్ రికార్డ్, అందులో నో డౌట్. దేశమంతా తన వైపు తిరిగి చూసేలా చేసిన దమ్మున్న లీడర్ జగన్. siddam సభను దేశంలోని ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులందరూ పనులు పక్కన పెట్టి అదే పనిగా టీవీలకు అతుక్కుపోయారట. ఈ జనమేంది, ఈ జగనేంది అని అనుచరులతో గంటల తరబడి మాట్లాడుకున్నారట. కానీ టీడీపీకి ఓ వర్గం మీడియాకు మాత్రం ఇదంతా గ్రాఫిక్స్ మాయాజాలంగా కనిపించింది. ఇదంతా సినిమా సెట్టింగ్ అని గొంతులో నరాలు చిట్లిపోయేలా అరుస్తోంది. ఇంతకీ అది గ్రాఫిక్సా నిజమా? దేశమంతా అది నిజమే అంటోంది. ఎలాగో dot news exclusive original ground report చూడండి.
మేము ఒక siddham సభకు సంబంధించిన ఒక ప్రాంతంలో తిరుగుతున్నాం. ఒక సభకు ఇంతలేసి గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఒక పరిశ్రమ జరుగుతుంది, పార్టీకంటూ ఒక పద్ధతి అంటూ ఉంటుంది. అది టీడీపీ అయితే ఒకలా, బీజేపీ అయితే మరొకలా, జనసేన అయితే ఇంకోలా, వైసీపీ అయితే వీటన్నిటికన్నా భిన్నంగా. ఆ మాటకొస్తే రాజేష్ మహాసేన కూడా జన సమీకరణ చేసుకోవడంలో ఎక్స్పర్టే. ఇటీవల కాలంలో మేము ఒక కమ్యూనల్ వైజ్ సభా నిర్వహణ బాధ్యతల్లో ఒక వంతుగా కొంత పార్టిసిపేషన్ చేశాం. ఆయన ఒక జిల్లా స్థాయి సంఘాలకు సంబంధించిన లీడర్. ఆ లీడర్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎదగాలన్నది కోరిక. తీరా ఆయన ఓ 4-5 వేల మంది జన సమీకరణ చేయడం ఒక టాస్క్. కాకుంటే వాళ్ళకంటూ ఇంత ప్యాకేజ్ అని ఉంటుంది. ఆ ప్యాకేజ్ ప్రకారం చూస్తే వాళ్ళు రావడానికి ఇంత, పోవడానికి ఇంత, వచ్చినప్పుడు వచ్చిన వాళ్ళకి పెట్టాల్సింది ఇంత అని కూడికలు తీసివేతలుంటాయి. వాటిని భరిస్తే కొత్తగా పెట్టిన పార్టీ బీసీవై కూడా జనం ఎగబడతారు. ఇందుమూలంగా యావన్ మందికి తెలియజేయటం ఏమనగా, జన సమీకరణ ఇవాళ రేపు చాలా చాలా చిన్న విషయం. నీకెంత పెట్టుబడి పెట్టే సత్తా ఉంటే అంతగా జనం తండోపతండాలుగా వస్తారు. ఎల్లో మీడియా ప్రచారం చేస్తున్నట్టుగా సోషల్ మీడియాలో కనిపిస్తున్న గ్రీన్ మ్యాట్ గ్రాఫిక్ మాయాజాలంతో అంత పని లేదు. జనం నిజంగానే లెక్కకు మించి పోటెత్తుతారు. మేదరమెట్ల సభకు ఆయా స్థానిక నాయకులతో పాటు వివిధ రకాల నాయకులకు సభా ప్రాంగణాన్ని పార్టులుగా డివైడ్ చేసి ఈ గ్యాప్ను ఫిల్అప్ చేయాలని సూచించగా వాళ్ళు ఆ పనిని ఇచ్చిన బాధ్యతను ఎంతో సమర్థవంతంగా పోషించినట్టు తెలుస్తోంది. ఇక్కడ గ్రాఫిక్ లేదు, మాయాజాలం అంతకన్నా లేదు, బొంగు భోషాండం మరేం లేదు, అంతా రియలే. జనం రావడం నిజం, వాళ్ళు లెక్కకు మించి పోటెత్తడం అంతకన్నా నిజం. మరి టీడీపీకి ఎందుకు రారు అంటే టీడీపీ కూడా వస్తారు. లోకేష్ యువగళం పాదయాత్రకు సంబంధించి ఎన్నేసి వీడియోలు వైరల్ కాలేదు. ఒక వికలాంగుడైతే 2000 ఇస్తామని 500 ఇచ్చారని వాపోయాడు. ఆయన సభలకు జనం తోలడానికే ఒక్కో సభకు 80 లక్షల నుంచి కోటి వరకు ఖర్చయినట్టు చెప్తారు. 400 రోజులు 4000 కిలోమీటర్లకు గాను 400 మంది సిబ్బందితో లోకేష్ ఖర్చు తడిసి మోపెడు. మైలేజ్ కోసం ట్రై చేస్తే అది ఆయన అచ్చు తప్పుల కారణంగా డ్యామేజీగా మారడం దురదృష్టకరం. మధ్య మధ్య ఉండవల్లి శ్రీదేవి వంటి వారితో ఎలివేషన్లు, ఉదయభాను, రాజేష్ మహాసేన ఇచ్చిన బూస్టింగ్లు వగైరా వగైరా ఉండనే ఉన్నాయి. ఒక్కోసారి ఆ బూస్టప్లు, బూమరాంగ్లు, ఉదయభానుకు బాలకృష్ణకు ఉన్న వి వా తర సంబంధాలు బట్టబయలు, ఇలా ఎన్నెన్నో. ఇక చంద్రబాబు రోడ్ షోల్లో అయితే ఒకచోట 8 మంది, మరోచోట 3, మొత్తం 11 మంది ప్రాణాలు అనంత వాయువుల్లోకి. అదేంటి బాబు అంత చిన్న రోడ్లలో ఆ సభల నిర్వహణ చేయకుంటేనేమి అని అడిగితే కిక్కిరిసిన జనం డ్రోన్ షాట్స్ కోసం 11 మంది బలి అన్న మాట వెలుగులోకి రావడం ఒక విధి వైచిత్రి కాకుంటే ఏమిటి? ఇలాంటి జన సమీకరణల అధ్యాయంలో ఉన్నదంతా గ్రాఫిక్స్ అని చెప్పలేం, కానీ దాని వెనక దాగిన తపన తాపత్రయాలకు సంబంధించి నేను రాసినవి చాలా చాలా చిన్న చిన్న ఎపిసోడ్లు. ఇలాంటివి ఇంకా చాలానే ఉన్నాయి. వాటన్నిటినీ తెలుసుకోవాలనే కొద్దీ ఇలాంటి సభల నిర్వహణకు అంత పెద్ద ఎత్తున గ్రాఫిక్స్ ఏమీ వాడక్కర్లేదని బోధపడుతుంది. మన సభను నిర్వహించడానికంటూ ఉండాల్సిన విటమిన్ ఎం ఉంటే సరిపోద్ది. ఇక ఆ సభ కోసం లక్షలేం కర్మ, ఏకంగా కోటి మందిని కూడా ఏకం చేయవచ్చు, సమీకరించవచ్చు. కాకపోతే ఆ సభ ద్వారా ఒక విజువల్ ఫీస్ట్, ఆటలు పాటలు, వన్నెలు చిన్నెలు ఇదిలా సాగుతుంటే main stream media, social media ద్వారా చూసేవారికి చేరవేయాల్సిన అంశం చేరవేయడం దానంతటది సాగిపోతుంది. అంతే, మిగిలిందంతా సేమ్ టు సేమ్. ఒక మెకానిజం అంటూ ఏర్పడిపోయాక అది ఎంత పెద్ద విషయమైనా చాలా చాలా చిన్న వ్యవహారంగా మారిపోతుంది. ఇప్పుడు మీరు 100 కోట్లతో పెళ్లి చేయాలనుకుంటూ మీ దగ్గర ఉండాల్సింది పెళ్లి సరంజామా కాదు, 100 కోట్లు. అదుంటే అంతా ఉన్నట్టే. మధ్యలో గ్రాఫిక్స్తో పెద్ద పనే ఉండదు. అంతా నిజ ప్రపంచమే. దాన్ని సృష్టించడం ఏమంత కష్టమూ కాదు, వింత విడ్డూరమూ కాబోదు. ఇదంతా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటూ అంత సునకానందం పొందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అధికార పార్టీ ఏకంగా ఒక ఎమ్మెల్సీని ఈ పనుల నిర్వహణ కోసం నియమించింది. ఆయనకంటూ ఒక టీం, అందుకంటూ ఆయా ప్రాంతాల వారి లీడర్ల సపోర్ట్, వీటన్నిటికన్నా మించి పార్టీలోని సీనియర్ మంత్రులు, ఇలా చాలానే సరంజామా వినియోగించబడుతుంది. ఇదేది తెలియకుండా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటూ పలవరించి సునకానందం పొందడం శుద్ధ వేస్ట్. ఎవరైనా అలాంటిది పొందేవారుంటే వారి కోసమే ఇదంతా. ఇంతకీ ఈ గ్రాఫిక్స్ గొడవ ఎలా బయటకు వచ్చిందంటే, ఇదే siddam sabhaకు ఒక అవ్వ ఉదయం 7ంటికే వచ్చిన ఫోటో ఒకటి వైరల్ అయింది. ఇక చూసుకోండి, ఆ ఫోటోకు కౌంటర్గా గ్రీన్ మ్యాట్ గ్రాఫిక్స్ ఇష్యూ తెరపైకి వచ్చింది. ఈ పోటాపోటీ వ్యవహారంలో నిజానిజాలేంటన్నది జనం సెర్చింగ్ మొదలుపెట్టారు. ఫైనల్గా నేషనల్ మీడియా ఇక్కడ ఉన్నది ఉన్నట్టు చూపించడంతో దీన్ని ఒక గ్రాఫిక్ మాయాజాలంగా నమ్మబలికిన టీడీపీ అనుకూల మీడియాకు చిక్కుపడ్డట్టయింది. అర్థమైందా రాజా? అది సంగతి.
Please subscribe Dot News.